రామ్ సీతను పుట్టింటికి పంపించాడని తెలిసి లలిత, శివకృష్ణ సీత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సీత ఇంకా రాలేదేంటండి అని చెప్పి లలిత శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. సీత ఎక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మరోవైపు ముఖర్జీ గారు అలాగే ముఖర్జీ గారి వైఫ్ వాళ్ళ కూతురు అమెరికా నుంచి వస్తుందని చెప్పి తన కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే తమ కూతురు మిథున ముఖర్జీ గారి ఇంటి దగ్గర కారులో దిగుతుంది. ముఖర్జీ గారు మిథునను చూడగానే హాయ్ బేబీ, ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. Fine dad, how are you అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. I'm fine baby అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక మిథున అచ్చం సీతలాగే ఉంటుంది, కాకపోతే మోడర్న్ డ్రెస్ వేసుకుని ఉంటుంది. ఇక మిథున వాళ్ళ మామ్ దగ్గరికి వెళ్ళి హాయ్ మామ్, ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బేబీ అని చెప్పి మిథున వాళ్ళ అమ్మ కూడా మిథునను హగ్ చేసుకుంటుంది. మరి సీతే మిథున రూపంలో వచ్చిందా మహాలక్ష్మి తాట తీయడానికి? ఇక మిథున రామ్ని పెళ్లి చేసుకుని మహాలక్ష్మి తోలు తీయనుందా? సీరియల్ ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఎవరు కూడా మిస్ కాకుండా చూస్తూ ఉండండి. Thank you for watching.